యుద్ధధర్మాన్ని కాలరాసినప్పుడు ఆ మోసానికి బలైపోయిన వీరుడు ఎవరు? నిజం వింటే మీరు ఆశ్చర్యపోతారు. కేవలం పదహారేళ్ల వయసులో మహాభారతంలో అత్యంత ప్రమాదకరమైన పద్మవ్యూహాన్ని ఛేదించిన ఏకైక యువ యోధుడు అభిమన్యుడు. లోపలికి ప్రవేశించడం తప్ప బయటకి వచ్చే మార్గం తెలియకపోయినా పద్మవ్యూహం నడిబొడ్డున అభిమన్యుడి వీర విహారం చూసి ద్రోణుడితో సహా అందరూ హతాశులయ్యారు. రథం కూలింది, విల్లు విరిగింది. అయినా అతను ఆగలేదు. నా శక్తిని ఆపే కవచం ఈ భూమ్మీద పుట్టలేదు అంటూ ఖడ్గంతో పోరాడాడు. కాని ఇక్కడే చరిత్రకు మాయని మచ్చపడింది. రథంలేని నిరాయుధుడైన ఆ బాలుడిపై ద్రోణుడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, దుశ్శాసనుడు, శకుని ఈ ఏడుగురు మహారథులు యుద్ధ నియమాలను ఉల్లంఘిస్తూ ఏకకాలంలో దాడి చేశారు. ఈ ధర్మభ్రష్టత్వానికి అభిమన్యుడు మీ గెలుపు కేవలం మాయని మచ్చ మాత్రమే అని ఆక్రోశించాడు. చివరికి శకుని రథచక్రంతో కొట్టగా శక్తి ఉడిగి నేలకొరిగిన ఆ అర్జునపుత్రుడు కృష్ణుడిని తలచుకుంటూ వీరమరణం పొందాడు. మరి ఈ మోసం ధర్మమా అధర్మమా? మీ పదునైన అభిప్రాయాన్ని ఇప్పుడే కింద కామెంట్ చేయండి మామా. ఈ చారిత్రాత్మక వాస్తవం మీకు నచ్చితే మన వీడియోని లైక్ చేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.